హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే తొలి ఏకాదశి పండుగ విశేషాల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అత్యంత పవిత్రమైన పండుగలలో తొలి ఏకాదశి పండుగ అయితే ఒకటి కదండి. ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా అయితే పరిగణిస్తాము. ఈ 2025వ సంవత్సరంలో july6వ తేదీన అయితే ఆదివారం రోజున tholiekadasi పండుగ అయితే వచ్చిందండి. ఈ tholiekadasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ tholiekadasi రోజు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళి మళ్ళీ 4 నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ekadashi రోజునైతే విష్ణుమూర్తి అయితే నిద్రలేస్తారండి. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉండే ఈ 4 నెలల కాలాన్ని చాలా పవిత్రమైనదిగా భావించి చాతుర్మాస వ్రతాలు కూడా చేస్తారండి. ఇంతటి విశేషమైన tholiekadasi రోజున ఎలాంటి విధి విధానాలు పాటించి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. july6వ తేదీన అంటే ఆదివారం రోజునైతే tholiekadasi పండుగ. ఈ శక్తివంతమైన tholiekadasi రోజున విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అయితే పూజించాలి. ఈ tholiekadasi పండుగ రోజున ఉదయాన్నే స్నానం చేసి ప్రతి ఒక్కరూ కూడా పేలాల పిండిని అయితే తినాలండి. ఈ రోజున పేలాల పిండిని తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అయితే తొలగిపోతాయి. tholiekadasi రోజున విష్ణుమూర్తిని పూజిస్తే అంటే మనం ekadashi రోజున చేసే పూజలకి రెట్టింపు పుణ్య ఫలితాన్ని అయితే పొందవచ్చండి. ఎవరైతే ఈ ekadashi రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అటువంటి ఇళ్లలో విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కూడా తాండవిస్తుందండి. కాబట్టి ఈ tholiekadasi రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన అయితే చేయాలి. విశేషంగా tholiekadasi రోజున ఖచ్చితంగా పిండి దీపాలను అయితే వెలిగించాలి. బియ్య పిండితో 2 దీపాలను తయారు చేసి విష్ణుమూర్తి ఫోటో ముందైతే పిండి దీపాలను అయితే వెలిగించాలి. tholiekadasi రోజు పూజలో తప్పనిసరిగా తులసి ఆకులను అయితే ఉండేలా అయితే చూసుకోవాలి. లేదు అంటే స్వామివారికి ప్రీతికరమైనటువంటి తులసి దళాలను ఒకటైనా సరే స్వామివారి దగ్గర అయితే పెట్టాలండి. ఈ tholiekadasi రోజున పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి తులసి మాలను వేసి 5 వత్తులతో అయితే పిండి దీపాలను అయితే వెలిగించాలి. స్వామివారికి నమస్కారం చేసుకుంటూ కష్టాలన్నీ అయితే తొలగిపోతాయండి. తులసి మాలనైతే వేయలేని వారు తులసి దళాలను కూడా సమర్పించవచ్చండి. ఇక tholiekadasi రోజున ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు వస్త్రాలను ధరించితే చాలా మంచిది. ఈ tholiekadasi రోజున తులసమ్మను కూడా పూజించాలి. ఇంకా tholiekadasi రోజున వెంకటేశ్వర స్వామి వారికి పసుపు రంగు చామంతి పూలతో అయితే స్వామివారిని అయితే పూజించాలి. అలా పూజలో నైవేద్యం పానకం, వడపప్పు, అరటి పండ్లను అయితే నివేదించాలి. ఇక ఈ tholiekadasi రోజున విష్ణు సహస్రనామాలు చదవాలి. చదవలేని వారు టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకోవచ్చండి. లేదంటే ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు అయితే చదవాలి. ఈ శక్తివంతమైన tholiekadasi రోజున విష్ణుమూర్తి సమేతంగా రావి చెట్టులో లక్ష్మీదేవితో పాటు ఉంటారు. కాబట్టి ఈ tholiekadasi రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు నమస్కారం అయితే చేయాలండి.
ఉదయాన్నే తప్పనిసరిగా ఇంటి గడపలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో అయితే ముగ్గులు అయితే వేయాలి. రావి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు కాబట్టి తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టు దగ్గర అయితే దీపారాధన చేయాలి. ఈ సంవత్సరం తొలి ఏకాదశి ఆదివారం రోజున వచ్చింది కాబట్టి చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ పండుగ రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని అయితే తినకూడదండి. అలాగే జుట్టు కత్తిరించకూడదు, గోర్లను కూడా కత్తిరించకూడదు, అలాగే తలకి నూనె కూడా రాసుకోకూడదండి. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం అయితే ఉండాలి. ఒక పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని అయితే పొందవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి పదార్థాలు లేకుండా అయితే జాగ్రత్త పడితే సరిపోతుంది. అంటే ఉపవాసం చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళైతే ఇక ఈ విధంగా అయితే ఉల్లి వెల్లుల్లి అయితే తినకూడదండి. అదేవిధంగా తొలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు అంటే ఇంటి గుమ్మం దగ్గర అయితే 2 దీపాలను అయితే వెలిగించాలి. ఈ విధంగా గుమ్మం ముందు దీపాలు వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లోకైతే లక్ష్మీదేవి అయితే అడుగు పెడుతుంది. మన హిందూ సంప్రదాయం ప్రకారం మన మొట్టమొదటి పండుగ కూడా తొలి ఏకాదశి కదండి. ఈ పండుగతోనే హిందువుల పర్వదినాలు మొదలవుతాయి. హిందూ సంప్రదాయంలో తొలి ఏకాదశికి అయితే విశిష్ట స్థానం అయితే ఉంది. హిందువుల మొదటి పండుగ తొలి ఏకాదశి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగకు బాగా జరుపుకుంటారండి. ఈ పండుగ తర్వాత వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలు అయితే వస్తాయి కదండి. ఇంకా దీన్ని శయన ఏకాదశి అని, హరిహరాసనం అని, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజున ఈ తొలి ఏకాదశి అయితే జరుపుకుంటారండి. పురాణాల ప్రకారం ఒక ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయండి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా అయితే పిలుస్తాము. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తారండి. అంటే యోగ నిద్రలోకి అయితే వెళ్తారనమాట. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాయుడు ఆయన తిరిగి మేల్కొంటారు. ఈ 4 నెలల్ని చాతుర్మాసాలుగా అయితే వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను కూడా ఆచరిస్తారండి. ఈ 4 నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారని పురాణ గాథ కూడా ఒకటి ప్రాచుర్యంలో అయితే ఉంది. తొలి ఏకాదశి అనేది హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ కాబట్టి ప్రధానంగా వైష్ణవులు ఈ ఏకాదశి రోజునైతే ఉపవాసం ఉండడం, ప్రార్థన చేయడం మరియు ఈ రోజున ఇంకా అంతేకాకుండా తొలి ఏకాదశి అనేది హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ కాబట్టి ప్రధానంగా వైష్ణవులు ఈ రోజునైతే ఉపవాసం ఉండడం, ప్రార్థనలు చేయడం, ఈ రోజున విష్ణువు యొక్క భజనలు చేయడము ఈ రోజునైతే జరుపుకుంటారండి. ఈ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఇది దేవతలు నిద్రపోయే కాలం, వారికి రాత్రి ప్రారంభమవుతుంది మరియు విష్ణువుకి క్షీరసాగరాల్లో నిద్రపోయే రోజుగా కూడా సూచిస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం మొత్తం ఏకాదశులలో ఈ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. మరియు పగటి సమయం తగ్గడము మరియు రాత్రి సమయం పెరగడం అయితే ప్రారంభమవుతుందన్నమాట. చూసారు కదండి తొలి ఏకాదశి పండుగ విశేషాలు, పురాణ గాథ, ఇక మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏకాదశికి ఉన్న ప్రత్యేకత గురించి అయితే. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.